Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో కట్టె పొంగలి ఎలా చేసుకోవాలో చూద్దామండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన కట్టె పొంగలి చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో దాని ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాము. ముందుగా అయితే ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఒక కప్పు బియ్యము, అలాగే ఒక కప్పు పెసరపప్పు వేసుకొని నీళ్ళు పోసి బాగా కడగాలండి. ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి.
ఏంటి దేవరాజు, పూర్వకాలంలో సులువుగా అమ్మాయి కావాలంటే ఎలా కుదురుతుంది?
ఇలా బాగా 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం కప్పుకి 4 కప్పుల నీళ్ళు లెక్కన 2 కప్పులకు 8 కప్పుల నీళ్ళు అయితే పోస్తున్నానండి నేను.
నేను మాటిస్తున్నాను.
ఇలా నీళ్ళు పోసేసి మూత పెట్టేసుకోవాలి. కుక్కర్కి మూత పెట్టేసుకొని గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ మీద పెట్టేసుకోవాలండి. ఇలా గ్యాస్ మీద పెట్టిన తర్వాత ఒక 3 విజిల్లు రానిచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా 3 విజిల్ల తర్వాత మూత తీసి ఒకసారి బాగా ఇలా కలిపేసుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కలపాలి. ఇలా బాగా కలిపేసుకోవాలి. మీకు కానీ కొంచెం వాటర్ తక్కువ అనిపిస్తే కనుక కొంచెం వేడి నీళ్ళు కాంచుకొని అందులో కలుపుకోవచ్చండి. నాకైతే సరిపోయింది చూడండి. ఇలా ఉన్నప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి.
గుణంలో దేవదేవుడు, పరాక్రమంలో వీరాధివీరుడైన నా కుమారుణ్ణి మీ సహోదరి
ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక స్పూను ఆవాలు,
సహోదరుని మా ఇంటి కోడలిగా మా రాజ్యానికి పంపండి.
నువ్వు తిరిగి వచ్చేసరికి నీకు అమ్మాయి
అలాగే ఒక స్పూను జీలకర్ర,
ఇట్లు రాజమాత శివగామిదేవి. మాతో సంబంధం కలుపుకోవడానికి ఎన్నెన్నో
అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మిరియాలు అయితే తీసుకుంటున్నాను అండి నేను. మిరియాలు కూడా తీసుకొని ఒకసారి వాటిని బాగా కలిపేసుకోవాలి. ఆవాలు అందు చిటపట అనేంత వరకు ఇలా బాగా కలుపుకొని ఇందులోనే సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలండి. అల్లం ముక్కలు కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి
ఇన్ని బహుమతులు మీరెప్పుడూ చూసి
ఎండుమిరపకాయలండి సన్నగా తుంచుకొని ఎండుమిరపకాయలు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత ఇలాగ ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపేసిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని పచ్చిమిర్చిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి.
దేవసేనని బందీగా తీసుకురమ్మని రాజమాత ఆజ్ఞగా
ఇలా చిటపట అనడం ఆగిపోయిన తర్వాత ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు చిటపట అని దాంతో ఉండే పచ్చి అంతా పోయేంత వరకు ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి జీడిపప్పు పలుకులను కూడా వేసుకోవాలండి. జీడిపప్పు పలుకులు కూడా వేసి బాగా ఇవన్నిటి మొత్తం బాగా కలిసి బాగా వేగేంత వరకు వేపుకోవాలి.
నా మీద ఎంత ప్రేమ ఉందో అర్థమైందా?
ఈ కరివేపాకు అనేది మనకి ఇంత పచ్చిగా లేకుండా క్రిస్పీగా వచ్చేటట్టుగా వేపుకోవాలండి. సారీ అండి, వేగిన వీడియో అయితే మిస్ అయిపోయింది. ఇలా మొత్తం వేగిన తర్వాత మనం ఈ పోపు తీసి మనం ముందుగా కలిపి పెట్టుకున్న రైస్లో అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిపేసుకోవాలండి పొంగల్లో వేసేసుకొని.
పెళ్లి చేయమని
అంతే అండి. చూసారా, వేడి వేడిగా కట్టె పొంగల్ అయితే రెడీ అయిపోయింది. అమ్మవారి ముందు పెట్టుకొని మంచిగా దండం పెట్టుకుంటే చాలా మంచిది. టేస్ట్ అదిరిపోతుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. నేనైతే ఉదయాన్నే పూజ కోసమని చేశానండి. ఇంట్లో పూజ చేసుకున్నాను. చూడండి, ఇదైతే మా పూజ గది.
నేను ఎంత ఎలాగో నాకే తెలియదు.
ఖాళీగా ఉండే బదులు ఏదైనా పని చేసుకోవచ్చుగా.
చూస్తున్నారు కదా, లక్ష్మీదేవి అమ్మవారు నైవేద్యం పెట్టేసి బాగా దండం పెట్టుకొని టెంకాయ కొట్టి దండం పెట్టుకున్నాను. మీరు ఎలా చేశారో నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. మా పూజ గది ఎలా ఉందో కామెంట్ చేయండి.